హాయ్ అండి, నమస్తే. Welcome to Murari Foods. Snacks అనగానే ఆయిల్, మసాలా, అన్హెల్దీ అనిపిస్తుందా? ఒక్కసారి ఆగి ఇది చూడండి, మఖానా మీ దగ్గర ఉందా? ప్రతిరోజు ఒక కప్ మఖానా తింటే ఏమవుతుందో తెలుసా మీకు? కిడ్స్కి బ్రెయిన్ షార్ప్, బోన్స్ స్ట్రాంగ్. అదే ఎల్డర్స్కి digestion smooth, skin glow naturally. అదే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి హార్ట్ ప్రొటెక్ట్, షుగర్ కంట్రోల్. మఖానా అంటే కేవలం స్నాక్స్ కాదు. మరి మీ ఇంట్లో మీకు ఇష్టమైన వాళ్ళ కోసం ఒక కప్ మఖానా రెడీగా ఉంచండి. మరి ఇంకెందుకు ఆలస్యం? మీ ఇంట్లో ఉన్న కిడ్స్కైనా, ఎల్డర్స్కైనా, ఓల్డ్ ఏజ్ వాళ్ళకైనా, ఎవరికైనా కూడా సీక్రెట్ హెల్దీ స్నాక్స్ ఏదైనా ఉంది అంటే అది మన మురారి ఫుడ్స్ నుంచి వచ్చే మఖానాయే అని చెప్పాలి. Healthy life, happy life. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే ఆర్డర్ చేసేసుకోండి. Thanks for watching.